లోతుంటది తెలుసా, కొండ అంత లోతుంది. నెక్స్ట్ టైం అరే ఇమ్రాన్ అన్నతో పెట్టుకోవాలంటే నీకు దమ్ముండాలా, అర్థమైందా? ఇమ్రాన్ అన్న ఇట్లా ఇట్లా కాదు. అగో అగో చూడు చూడు నీ బండి చూడరా అరే.
కోసమే డప్పుల్ సౌండు అసలు తగ్గ అట్నే ఉండు, మొక్కుతారు కాళ్ళు రెండు.
ఆ Babbu bye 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 Babbu bye రా రే. మాట్లాడినావు ఇచ్చేస్తా నీ బండి.
అరే కొట్టకానా బండి.
అరే కొట్టకాదురా, నేను కూడా నువ్వు మాకు కూడా వచ్చు నువ్వు రా నీ బండి.
అరే అన్నా వద్దా,
వాటర్ లా ఉంది తీసుకో
అరే వాటర్లో ఉందిరా నీ బండి.
వాటర్లో వేయాలో వాటర్ వేయాలో అన్నాడు.
రే అరే
చూసుకో పద్దు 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 బండి పోతుంది. అరే వస్తే దొరుకుతా, లేకపోతే లోపలికి వస్తుంది రే, కొనాకి వెళ్ళిపోతుంది రా బాబు.
పరుగులు తీ, పరుగులు తీ.
వెళ్ళిపోయింది గడ్డిలకు. అన్నా వదిలే, అరే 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 అన్నా వదిలే, తాడొద్లే తాడొద్లే అన్న, తాడొద్లే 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 వదిలే.
అరే వదిలే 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 వదిలే
అరే అరే దొరుకుతుంది, అరే పోయిరా, అరే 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 ఎందుకు అరే గేట్ల
అయిపోతుంది, వదిలేస్తా.
ఎందుకు కొట్టుతురా?
కిందకి వెళ్ళిపోతారు, మీ ఇష్టం చెప్తున్నా.
డాన్స్ ఆడుతున్నాం కదా,
ఆడు మరి
ఆ పాడు పాట పాడు, జల్లి జల్లి జల్లి.
పాడరా భయ్.
ఇగో వదిలేస్తుండు.
అరే so welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే గైస్, బబ్బు నాకు చెట్టుకు కట్టేసి ఎట్లయితే ఉరిపించిండో అది మాత్రం నాకు నా మనసులో ఉంది. ఎందుకంటే నా కొడుకుకు తీసుకున్న బండి కారు, ఆ కారుకి నాకు చుక్కలు చూపించిండు, రోడ్డు మీద ఉరిపించిండు. సో గైస్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే వీళ్ళందరికీ తీసుకొని ఇగో బబ్బు అని జీప్ అయితే మనం తీసుకొని వచ్చేసినాం. సో బబ్బు నాకు చెట్టుకు కట్టిండు, ఓకే కదా. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే వానికి చెట్టుకు కట్టేసి ఈ బండి అనేది, ఇగో ఈ బండి అనేది అగో కింద బోట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ బోట్లల్లా నిజంగా అంటున్నా చచ్చిపోవాలాడు.
బండిని డ్యామ్
ఈ బోట్లల్లో వేసేసి అవో ఆడ ఖాళీ ఆడనే తిరుగుతుంది ఆడు. నేనైనా రోడ్డు మీద ఉరికినా ఆడు నీళ్ళలో దిగలేడు, ఏం చేయలేడు. సో మన ఎక్స్పీరియన్స్ ఎట్లుంటది ఏందనేది మనం చూద్దాం. ఏమరా కట్టప్ప ఎట్లుందిరా?
ఎట్లున్నది కాదు బండి డ్యామ్ లేసి అన్నా.
సో గైస్ ఇదని కాదు, మనీ మీ అందరికి తెలిసిందే కదా. నిజంగా అంటున్నావు వాని చుక్కలు చూపిస్తా టైం వచ్చినప్పుడు. వానికి ఎప్పుడు వీడియో చేసినా గుర్తుపట్టేస్తుండ అనమాట. సో అట్లా అని ఫెయిల్ అవుతుంది. ఆ సో గైస్ ఇంకోటి చూడర్రి, ఆ వీళ్ళ అరే
పట్టు పట్టు బండి పట్టు
ఉట్టి చూడనీకి వచ్చిరా ఫోటో కాదు లేపురి, ఆ లేపురి.
బండి పట్టుకోండి బాయ్.
ఈ బండికి నేను ఏమేం చేయాలా? నా కార్కి దన్నాడు, ఆ నా కార్ రాయి తీసుకొని కొట్టిండు, మొత్తం చెత్త వేసేసింది. బండికి నేను దనాలా ఇప్పుడు? కానీ ఇది కూడా ఒక ప్రాణమే అనమాట.
వద్దన్నా వద్దన్నా డ్యామ్ లేసి
సో ఎందుకంటే బండి లేని వాళ్ళకి బండి విలువ అనేది తెలుసు, ఆయనకి ఆ వాడుకోవానికి తెలియదు అని. సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే వానికి ఈ చెట్టుకు కట్టేస్తా. ఈ చెట్టుకు కట్టేసి ఈ నీళ్ళలో ఉన్నాయి కదా ఈ నీళ్లు, ఇగో ఈ నీళ్ళ మధ్యలో తీసుకొని ఆడ మొత్తం తిప్పుతా.
ఇప్పుడు వీనికి
వాని ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి ఏంది అనేది. ఇగో రివెంజ్ అంటే రివెంజే, అట్లా ఇట్లా రివెంజ్ ఉండదు.
అన్న ఫైనల్ గా బండి ఇస్తావా అయ్యవా, బండి ఇస్తావా అయ్యవా అంటే
ఆ ఎత్తేరు బండి ఎత్తేరు బండి ఎత్తేరు ఎత్తేరి ఎత్తేరి నీళ్ళలా తీసుకోర్రి.
నడు తీసుకో, నడు నడు.
అరే ఒర్రుకుంటా ఒర్రి. హే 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 హే. ఆ నడు ఉత్సలగలి గులా గులా. అరే ఏ సప్పుడు లేవేంది మీవి?
అరే
అరే అరే అరే ఆగురు. అరే మెల్ల. అరే అరే నీకు ఈత వచ్చా? అరే ఈత వచ్చా? కొయ్యి కొయ్యి అయిపోతావు నువ్వు నీళ్ళలా. మెల్ల మెల్ల. అరే మెల్లారా బాబు.
ఉండరాలే.
ఉత్సలగలి కూడా కూడా కూడా. అరే నీళ్ళలో వెళ్ళిపోతాడు. అరే బండి వెళ్ళిపోయినా దొరకదా? బండి మీదికి తీసుకురాలేం. అరే ఇక్కడ తీరా ఆ బండి నీళ్ళలో వెళ్ళిపోయింది అనుకో, మీదికి తీసుకురాలేం. నడు నాడు తీసుకోరి తీసుకోరి.
ఊరికలాగిరి గులా గులా గులా.
హూ హా హూ హా. అరే అది డైరెక్ట్ ఎంత లోతుంటుంది తెలుసా? కొండ అంత లోతుంది. నెక్స్ట్ టైం అరే ఇమ్రాన్ అన్నతో పెట్టుకోవాలంటే నీకు దమ్ముండాలా, అర్థమైందా?
పట్టురా పట్టు.
ఇమ్రాన్ అన్న ఇట్లా ఇట్లా కాదు. అగో అగో చూడు చూడు నీ బండి చూడరా. అరే
కోసమే డప్పుల్ సౌండ్ అసలు తగ్గ అట్నే ఉండు, మొక్కుతారు కళ్ళు రెండు నిన్నే చూస్తూ.
నాకు రోడ్ మీద, అరే రోడ్ మీద ఉరికిపించినావు రా ఇమ్రాన్ అన్నకు రోడ్ మీద ఉరికిపించినావు.
ఏం చేస్తాడు
ఇవాళ నువ్వు డ్యామ్ లో ఉరకాల, ఈత రాదు నీకు, ఏం రాదు,
ఏం చేస్తాడు ఇప్పుడు డ్యామ్ లా వాటర్ లా ఏం చేయగలుగుతాడు?
ఏం చేయలేడు.
రమ్మని ఎంత దూరం వస్తాడు రాని చెప్పదించాను.
సో గైస్ ఫైనల్ అయితే చెప్తున్నా కదా, చచ్చిపోవాలా వాడు. ఇవాళ నేను అంటున్నా వానికి చుక్కలు చూపిస్తా నేను. వాడు ఇక వాని ముఖం చూడాలా ఎట్లయిపోవాలా కట్టప్ప.
మొత్తం మొత్తం వాడు పిచ్చోడు సైకో వాడు.
అరే అరే నీది తొక్కుల బండిరా, అరే నీ తొక్కుల బండిరా, నాది పెద్ద కార్ రా, నా కార్కి ఆగం చేసినవురా నువ్వు. ఇవాళ నీకు చుక్కలు చూపిస్తారా.
ఏడవా కుక్కగా ఏడవాలి, ఏడ్చినా కూడా తీసుకురావద్దాను వాడు. ఎందుకు టార్చర్ పెట్టింది చూడు.
ఏడ్చిన వాడు నీళ్ళలా దుంకినా అని నేను నేను వదిలేస్తా నేను.
అవతల
సో గైస్ అరే అరే బబ్బుగా అరే అరే బాడుకో అరే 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 రోడ్ల మీద కాదురా, దమ్ముంటే అగో చూసి దమ్ముంటే నువ్వు నీళ్ళలో ఆడుకోవాల్సి వస్తుంది.
అరే రోడ్ల మీద ఆడు రా.
సో అరే రోడ్ల మీద కాదురా, దమ్ముంటే నీళ్ళలో ఆడాలరా, అర్థమైందా? ఏం చూడుర్రి డైరెక్ట్. అరే డ్యామ్ లా కథం ఆగం షార్ట్ అనుకోని ఎట్లా.
గిల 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 కొట్టుకోవాలా, ఏడవాలి, గిల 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 కొట్టుకోవాలాడు.
అరే మీరు నా నా మీద వేసింది చూసిరా మీరు? నా మీద ఏం ఏం చేసినా నేను?
ఏం చేయలే, ఏం చేయలే.
ఏం చేయలే. రోడ్ మీద ఎటు ఉరిపించిండు?
ఉరికిపించిండు, ఉరికిపించిండు అనిపించింది అనిపించింది.
బాధ అనిపించిందా లేదా? సో గైస్ వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అనమాట. సో వీళ్ళకే ఇంత బాధ అనిపిస్తే మీకు ఎంత బాధ అనిపించాలో. సో వాని వానికి కూడా మనం బాధ పెట్టాలి కదా.
రైట్ తాడు తాడు బాబు.
పడేయ్ ఆ తాడు తీసుకురా.
వేసారు బండి, వేసారు బండి లే బండి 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 లేపురు, బండి లేపురు.
చల్ రైట్ దా.
అరే మీదికి ఎట్లా తెస్తాం రా మనం, తీసుకొని అయితే వచ్చేసినాం, మీదికి ఎట్లా తెస్తాడు? ఆ వాడు చచ్చిపోతాడు ఇక, సూసైడ్.
ఆడికెళ్ళి తాడేసి మీదకి వచ్చింది.
ఆ ఆ తాడు ఇరిగింది అనుకో డైరెక్ట్ కిందికి వెళ్ళిపోతుంది, మళ్ళీ బండి దేనికి కూడా కష్టం అవుతుంది.
ఆడికెళ్ళి తాడేసి ఇక్కడ ఇంకో
ఇక రాదా బండి? ఇగో ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో పట్టుకో. సో గాయస్ ఎంత కష్టమైనా చేస్తున్నాం కేవలం మీ గురించి, కేవలం మీ గురించి.
జర ఫస్ట్ తాడు కట్టి మీద కట్టేద్దాం అంకల్. తాడు కట్టి
నాకు ఎంత నరకం చూపించిండో అది మీరు చూడాలనే ఇవన్నీ చేస్తున్నా అనమాట. లేకపోతే బండి ఇచ్చేస్తుండే. అరే అరే చూసిరా, అరే బండి లోపల వెళ్ళిపోగల?
అక్కడ ఒక వెయిటింగ్ కావాలి.
అరే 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 బండి వెళ్ళిపోగల లోపల? అరే
అరే పెట్రోల్ వాసన వస్తుందా? పెట్రోల్ వాసన వస్తుంది మొత్తం.
ఏం కాదు ఏం కాదు, స్టాండ్ వేసారు, స్టాండ్ వేసి. ఆ Babbu bye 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 Babbu bye రా రే. గాయ్స్ అరే బబ్బు అరే bye bye Babbu bye bye.
ఆ స్టీమర్ కట్టే లాస్ట్ దాన్ని కట్టే వదిలే ఇంకా
అద్దా దూరం మాగో ఆ రోడ్డు పంపించేయి. అరే ఇక్కడ మాట్లాడరా, ఎట్లుందిరా నీ ఫీలింగ్ ఎట్లుంది?
అన్న ఎట్లుంటది అన్న, మనకి ఎంత సతాయించుండా అందరికి ఎగిరేసుడు గల్లే.
చుక్కలు చూపిస్తుంది కదా.
ఇప్పుడు వచ్చి ఎగిరే ఎగిరే రబ్బా ఎగిరే.
లేదురా నాకు ఒకటి గుర్తొచ్చింది, వానితో బండి అది చేస్తున్నప్పుడు నువ్వు కూడా ఉండే కదరా.
నేను నీకే సపోర్ట్ చేసిన, నీకు ఫోన్ చేసి చెప్పినా కదా అన్న.
నాకు సపోర్ట్ చేసిన అన్నా వీని కూడా కట్టు, వీని కూడా కట్టు.
అవ్వు అన్న, ఏ అన్నా ఓ అన్నా నువ్వు ఏ అరే వదిలే.
వీడు ద్రోహిడు, దొంగ ఒక నంబర్ అటు ఉంటుండు ఇటు ఉంటుండు వాన్నాకనే ఓసారి
అవు అందుకే నీ దిక్కు వచ్చినా వాళ్ళు దేక్తలేరు, అలా పట్టించుకుంటలేరు. చేసినంత సేపు చేసుకుంటారు, మళ్ళా తర్వాత వదిలేస్తారు.
మళ్ళా ఉన్న వాడుకున్నంత వాడుతురు, కొట్టే అంత కొడుతురు, మళ్ళా తిడుతురు, నువ్వేం చేస్తలేవు.
ఆ కొడుతుర్రు మళ్ళా తిడుతుర్రు. ఏం చేస్తామన్నా ఇక ఒకటే రాళ్ళు అందరూ.
అందుకే ఆ ఇట్లా భజన కొట్టుకుంటా అటు ఇటు ఉండద్దు, అర్థమైందా?
అందుకే ఇక్కడ ఉన్నా.
నిజాయితీగా ఇగో నిజాయితీగా ఉండేటోళ్ళతో ఉండాలా.
రైట్
ఏం ఓవర్ ఓవర్ కరెక్ట్ చెప్పు. ఆ బబ్బు వాడు కరెక్టా నేను కరెక్టా?
నువ్వేనా నువ్వే కరెక్టనా?
మళ్ళా వీడియో వాడు తీసినాక వాడు కరెక్ట్ అంటారా?
ఏ అట్లేం.
ఏమో చెప్పలేం, ఓవర్ ఎట్లా మారుతురు అర్థమవుతారు.
అరే వాడిని ఫోన్ చేద్దామని అంత వద్దా, వాడిని ఫోన్ చేద్దామన్నా
అరే బబ్బు అరే ఏడవైనారు అరే అరే పాపం అని బండి అరే మొత్తం ఇట్లా తిరిగిపోవాలా. గుంజు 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 గుంజు, ఆ కోనాకి వెళ్ళిపోతుంది గుంజు, అరే కోనాకి వెళ్ళిపోతుంది గుంజు గుంజు గుంజు. సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం మీదికి పోయి బబ్బు గానికి అయితే ఫోన్ చేద్దాం. ఫైనల్ అయితే బబ్బు గానికి అయితే ఫోన్ చేసిన, అరే నీ బండి ఇచ్చేస్తారా అని. సో గైస్ వాడు ఎట్లా అయితే ఆ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, సో అట్లా మాట్లాడతా నేను కూడా, ఏమైంది రాబాయ్ ఏంది రాబాయ్ అన్నట్టు మాట్లాడతా.
మాటకు దగ్గ
మాట్లాడిన తర్వాత మెల్ల బండి అనేది ఆడ చూపిస్తా వానికి. చూపించినాక మీరు చూడుర్రి వాని ఫేస్ రియాక్షన్ ఎట్లుంటుంది ఏందనేది వీడియోలు మొత్తం క్లియర్ గా క్యాప్చర్ కాబోతుంది గాయ్స్.
అరే అరే మ్యాటర్
దీంట్లో బబ్బు వాడు చచ్చిపోతుంది.
మ్యాటర్ తగ్గట్లు పనులు ఉంటాయి. అరే గమ్మునుంటే మంచిది బబ్బు, అర్థమవుతుందా? ఎందుకు రాబాయ్ గల్లెగిరేసుడు అవన్నీ.
సో గైస్ వాడు వచ్చేదాకా మనం అయితే వెయిట్ చేద్దాం అనమాట. అనుకోండి గాయ్స్.
ఏ బబ్బు
అరే భయా ఇస్తారా బండి ఇస్తా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు చేస్తా నీ
ఆయ్ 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 బబ్బు బాయ్
అరే కొట్టకానా బండి
బండి. అరే కొట్టకారా, నేను కూడా నువ్వుతాం, మాకు కూడా వచ్చు, నువ్వు కూడా ఇస్తాం రా భయ్, బండి ఇస్తాం.
ఏం చెప్పినా నీకు బండి మీద పేషెన్స్,
ఏమైంది చెప్పు, ఏమైంది ఏమైంది?
బండి
బండి ఇచ్చే వరకు పేషెన్స్, పేషెన్స్
అరే ఏం పేషెన్స్ రా, పేషెన్స్
బండి సరే బండి ఇచ్చారు
బండి ఇచ్చే వరకు పేషెన్స్.
ఏందిరా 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 బండి ఇక్కడ రా, ఇస్తా, ఇక్కడ రా,
కొట్టు బండి. సరే బండి బండి అన్న.
అన్నా నువ్వు ఎంత రెచ్చగొట్టినా
అరే
ఇక్కడ రా రా, ఇక్కడ రా, ఇక్కడ రా,
రెచ్చిపోడన్నా. రెచ్చ
రెచ్చిపోడు రెచ్చిపోడు
ఇక్కడ రా.
చెప్పేది. అరే బాబు ఒక్కసారి చెప్పింది గుర్తు పెట్టుకో. అరే వద్దురా
రెచ్చిపోవాలా రా ఇప్పుడు, రెచ్చిపోరా రెచ్చిపోరా, అరే రెచ్చిపోరా.
రెచ్చిపో ఇప్పుడు ఒళ్ళుమా నీడా ఎంత ఒళ్ళురా ఒళ్ళురా ఒళ్ళరు
వీడియోలు అన్నావు కదన్నా.
ఆ
ఇట్లనే రా,
అన్నా పోయి పోయిన వీడియోలు అన్నావు కదా.
పిచ్చర్లకేసామన్నా బండి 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 మరి అయ్యా అయ్యా
అవురా, ఇట్లనే నువ్వు వేసేది, ఇట్లనే నువ్వు వేసేది, అవురా ఇట్లా ఇట్లా అయ్యా కాదురా, ఇట్లనే కాదురా,
బండి బండి
అయ్యా అయ్యా నీ ఇష్టం, చినిపోతాయి
ఇట్లనే కాదురా నువ్వు వేసేది.
బండి
బట్టలు.
తెలుసురా నేనంటే కుళ్ళు.
జరుగు జరుగు.
ఇచ్చేస్తాను బండి.
మాట్లాడరా, మాట్లాడు. పెద్ద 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 పెద్ద.
అరే ఇప్పుడు ఒళ్ళురా గల్లెగిరే
అరే
సరే బండి సరే అయిపోయింది మస్తు.
అరే కట్టపోతుడు ఇప్పుడు వదిలంటావు నిన్న మనతో నుండి
అరే ఈడ మా వాళ్ళ మీదకైనా పోతున్నావురా, కింద పడతా ఆగు, ఇస్తాం బండి.
కింద పడతా, సరే కింద పడతా. నాకు ఏమైనా గడపతో మాట్లాడుతున్నా.
ఏ కట్టరా వీనికి
కట్ట కట్టుడు ఎందుకనా
చూపి కట్టేస్తాం బండి కావాలంటే కట్టాలి.
ఈ బండి కావాలా వద్దా?
బండి కానీ
అరే
బండి కావాలా వద్దా?
కట్టుడు ఎందుకనా?
మళ్ళా గుడ్లు గుడ్లు కొడుతా.
రే చెప్పురా, రే చెప్పు.
కొట్టకానా
కొట్టకు. అరే మాకు ఎట్లా చేసినావు, ఎట్లా చేసినావురా మాకు?
కొట్టినా కొట్టి
పోనీ రాబోయ్ ఏమని కానీ బండి అయితే ఇస్తారు కదా చాలు.
చేతులతో సాగట్టాల
సరే కట్టానా?
అరే బండి బండి అన్నా మేమిద్దరం పట్టుకుంటే కట్టుకుంటే బండి ఎవరు చేస్తారన్నా?
ఇది ఇద్దరిని కట్టు. ఆ బండి నేను చూపిస్తా, మీరు ఇట్లనే పోయి ఎత్తుకాలా.
అసలు కట్టేనా దాన్ని కట్టే దాన్ని
ఏ ఈపు
గట్టు.
కట్టే దాన్ని కట్టే దాన్ని కట్టే ఇక డైరెక్ట్ చేసేయి.
చేతులు చేతులు బయట పెట్టుకో, చేతులు బయట
కాదురా, ఆ చేతులు కట్టుకుంటారా, ఏం చేస్తారా,
చేతులు కట్టేయకండి ప్లీజ్, చేతులు
చేతులు కట్టేయకండి,
చేసుకోర్రా భయ్. అరే మేము
కట్టకండి ప్లీజ్,
చేతులు కట్టేయకండి.
మీలాగా కాదురా, అరే మేము కొంచెం ఛాన్స్ ఇస్తాం రా మీకు.
చేతులు కట్టకండి.
ఇచ్చారు ఇచ్చారు ఛాన్స్ ఇచ్చారు.
ఇచ్చేది మాకు ఇచ్చేది
ఇస్తాం, ఆగురు, ఏడబోతురు, ఆగు, ఇస్తున్నాం ఛాన్స్, ఆగురు,
ఛాన్స్. తాగుతుంది.
కట్టప్ప
అరే దీన్ని
తాకుతుంది
సరే కట్టప్ప నువ్వు
కట్టానా?
అన్న అయితే.
అటు ఉంటున్నావు ఇటు ఉంటున్నావు.
ఎటు ఉంటున్నా అటు ఉంటున్నా కాదు. అవో ఎట్లా మాట్లాడి నిన్న?
దా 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 దా
అందుకే పెట్టినాం కట్టపండి.
అవునవునవునవును
ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి,
ఇక్కడ కొంచెం దూరం రండి.
రాదు అంతే.
జరుగు.
అక్కడ ఉండి అక్కడ ఉండి అక్కడ ఉండి ఒకసారి.
ఈయన్నే ఎన్నో బండి ఉంది, ఎత్తుకురి, మీకు కనిపిస్తే బండి అనేది దొరుకుతారే.
కట్టేసి ఎత్తుకేందన్నా?
కట్టేసరికి ఎత్తుకాలనా?
ఏమైందిరా? అరే ఎత్తుకుర్రా,
ఒడ్లు ఎత్తుకుదాం.
కట్టేసి ఎత్తుకేందన్నా?
నాకు గట్టిరు కాదురా, నాకు గట్టిరు కాదురా.
ఇగో చైన్ చైన్ కట్టలేరు, ఏం కట్టలేరు.
ఇదేం కట్టుడు
ఎట్లా ఎట్లా అంటే వచ్చేస్తారు.
ఏమైంది ఎట్లా?
ఇదేం కట్టుడు?
ఎట్లా అంటే
ఏ గట్రా, ఏ గట్రా, ఏ మరే ఈపు గీపు కాదురా. అరే ఈపు మాకు చెట్లకు మస్తు కట్టిరు మీరు, అర్థమైందా?
తాడు గుంజొద్దురా పోయి.
అన్నా కట్టి కట్టి దాంట్లో లేడా లేడా లేడా?
బేకారు కాని నేను వేరే ఒర్రాకురా ఒర్రాకురా, మస్తు అయిపోయింది మీది.
తప్పుడు చేసిందంట.
గుంజుకోమని గుంజుకోమని
ఆ రైట్, మీ బండి ఏడుంది ఇప్పుడు ఎత్తుకోరు. అరే నాకు రోడ్ నాకు రోడ్ల మీద నాకు రోడ్ల మీద ఆ
చూస్తున్నా
ఎత్తుకుతారా?
పోయి మీ బండి ఎత్తుకురి, ఇగో ఆడుంది, పోయి ఎత్తుకురి పోరి.
ఎత్తుకోండి ఆ గుంతలు ఉంచుకోండి. చూపిండి చూపిండి.
కట్టప్ప సరే
ఏ అరే ఎన్ని కొట్టిర్రు? అరే బబ్బు గారు నాకు ఎంత ఎన్ని ఎన్ని చెప్పండి మరి. కరెక్ట్ మరి అప్పుడు బబ్బు ఎందుకని అనలేవు మరి.
ఏ ఆ గుంతలు ఉంది అలా పెట్టేసిండు వాళ్ళ అలా లోపల ఉందో గిల్ల గిల్ల మెట్ల కింద.
అరే ఆడ లేదా, అరే పడిపోగలరా? అరే
ఏ లే లే ఆడ లేదా, ఏడుందో చెప్తుందని కిందికి రా అని చెప్తాం. ఆడ లేదా అంటే
కిందికి రండి, కిందికి రండి చెప్తాం.
నుంచి వింటున్నాం కదా నన్ను చెప్పినట్టు.
అరే ఏడారా మెయిన్ మజా ఇప్పుడు ఉందిరా,
ఏడున్నారో చెప్పు. ఏదో ఇప్పుడు బండి కావాలని అట్లా మజాక్ చేస్తున్నారా వీళ్ళు ఎంత అమ్మా.
మెయిన్ మజా ఇప్పుడు ఉందిరా. ఆట అసలైన ఆట వేట ఇప్పుడు ఉంది. డాన్స్ ఆడరు, డాన్స్ బండి గురించి డాన్స్ ఆడాలి, ఆడురి.
ఎట్లా అనిపిస్తుంది? ఆ ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా ఆడతామన్నా?
ఇద్దరు ఇగో ఇద్దరు.
దుక్కుంటూ పోవాలా.
అరే నేను ఏమనలే. ఇగో ఇగో ఇక్కడ చెట్టు కింద, ఇగో ఈ చెట్టు కింద, ఈ చెట్టు కింద, ఈ చెట్టు కింద, ఇగో ఈ చెట్టు కింద నీళ్ళలో వేయొచ్చు.
అరే మీరు మీరు అరే అన్ని జాగాలు ఎత్తుకుతురు, నీళ్ళలో ఎత్తుకుర్రా, నీళ్ళలో ఎత్తుకుర్రా, ఆడరాదురా. అరే
ఆగ్రా మళ్ళీ దీంట్లో కూడా
రేపు
అరే తీసేసిర్రా.
లేదురా అంటే చెప్తుంటలేరా మరి. ఉంటే గీ నీళ్ళలు ఉంటాయేమో అనుకుంటున్నా నేను. ఇలా మెల్లగా పోతే ఈ గుండెల్లో వచ్చిరేమో అనుకుంటా. ఇక్కడ బ్యాక్ సైడ్ వాటర్లా ఇక్కడికి వెళ్ళి పోతే గిడ గిడ ఏమైనా వేసిర్రు.
ఈడ ఈడ
వద్దు, అటు భయం అవుతుంది.
ఇక్కడ రా, ఇగో ఈడ చూడు. అరే ఈడరా
ఆడ మనుషులు దాంట్లో ఏమరా అంతమంది ఉన్నారు.
ఈడరా,
తీసుకోర్రా నీ బండి,
దమ్ముంటే తీసుకోర్రా నీ బండి.
అరే అన్నా వస్తా,
వాటర్ లా ఉంది తీసుకోర్రా.
అరే వాటర్లో ఉందిరా నీ బండి.
వాటర్ లేదు, వాటర్ లేదు అన్నాడు.
అరే అరే
చూసుకో పోతు పోతు పోతు
లే వాటర్
బండి పోతుందిరా, బండి పోతుందిరా.
పోతు పోతు బండి పోతుంది. అరే వస్తే దొరుకుతా, లేకపోతే లోపలికి వస్తుంది రే, కొనాకి వెళ్ళిపోతుంది రా బాబు.
అరే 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 వద్దు, ఫోన్ ఉందిరా, పడిపోతాడు పడిపోతాడు రా.
మెల్లగా రాని దొబ్బేస్తుండన్నాడు, దొబ్బేస్తుండన్నాడు.
అరే నువ్వు గిక్కుడు పెట్టినా.
అరే అరే దొబ్బేసా, నీ బండే దొరకదు మరి, ముందే చెప్తున్నాం మేము.
అరే అన్నా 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 అన్నా
ఆల్రెడీ వెళ్ళిపోయింది గడ్డిలకు. అన్నా వదిలే, అరే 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 అన్నా వదిలే, తాడొద్లే తాడొద్లే అన్న, తాడొద్లే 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 వదిలే.
వద్దే వద్దే వద్దే
అరే అరే దొరుకుతుంది, అరే పోయిరా, అరే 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 దొబ్బేనా, అరే దొబ్బేనా, లోపల దొబ్బేనా, అరే దొబ్బే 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 దొబ్బే.
అరే అరే మిస్ అవుతుంది పట్టుకోజర్రా, నేను దిగుతారా దీంట్లో బండి జర ముంగట
అరే అరే అక్క జరగాలి, అక్క జరగాలి. అరే దొబ్బే అన్నా, అరే దొబ్బేనా దొబ్బేనా, అరే దొబ్బేనా దొబ్బేనా, అరే దొబ్బే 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 దొబ్బే.
బండి ముంగట.
ఫోన్ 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 తీసుకో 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 తీసుకో.
అరే నువ్వుకే నువ్వుకే కబాబ్ నువ్వుకే
నూకేసిన నూకేసిన అలా లోపల నూకేసి తీసుకోండి.
అన్నా ఇంకో నువ్వు ఏం చేయమంటావు చేస్తామన్నా బండి.
నువ్వుకే ఏం చేస్తావు ఏం చేస్తావు? ఇగో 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 బట్టలు ఇగో. అరే రాయలతో ఆడోను వారా, ఆడోను వా అన్నా, నువ్వుకానా బండి నువ్వుకానా, అటు నువ్వుకాయ్.
ఏమన్నా మాట్లాడు.
అరే ఇర్రన్నా నేను ఇంత టార్చర్.
నూకేసి
బాయ్ బాయ్.
బాబు స్టార్ట్ అయితే అనుకుంటున్నావా? ఏ చెప్పాలుగా
ఏ అరే ఏ ఆడ కట్టేసి ఉన్నాయా? అరే ఆడ చెప్పలు కట్టేసి ఉన్నాయి. అరే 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 అరే.
ఏడికోతాయి ఏడికోతాయి.
అయిపోండి పోండి, ఏడికి పోతారు?
అరే ఇమ్రానా వద్దానా?
అన్నా వద్దనా అన్నా
అరే, వచ్చి కాలు మొక్కు సాలే కాలు మొక్కు.
మొక్కేస్తాం దాంట్లో దానికి ఎందుకన్నా ఇంత టార్చర్?
మొక్కుతామనా ప్లీజ్ మొక్కుతామనా?
అరే బండి వచ్చింది నాకు అట్లనే చేస్తారు, నువ్వు పిచ్చోని చేస్తారు చూడన్నా, ముందే చెప్తున్నా.
అరే బండి చూపిరా, నాకు చూపి, అరే నాకు చూపి.
అరే అది కాదన్నా అన్నా అన్నా సరే బండి ఇస్తా బండి అయ్యా బండి అన్నా ఏం చేయాలి బండి బండి కోసం ఏం చేయాలి పర్సన్ అడగనా?
రోడ్డు మీద ఉరిపిస్తారా? అరే అరే కుక్కల్లాక ఇప్పుడు కింద కూర్చుండ్రా, కుక్కల్లాక కుక్కలు కుక్కలు రా. అరే కుక్కలు ఏమో చేస్తున్నావు, ఏం చేసినా అలా కట్టేసిరా పాడుకో.
ఏం చేసినా రాదు, ఏం చేసినా ఇక్కడ కట్టేసినా మొత్తం ఏది రాదు.
ఓ గాయస్ బండి అయితే చూడుర్రి, అగో ఎంత దూరం పోయింది అగో.
అరే అన్నా
కమాన్ కమాన్ కమాన్, ఓ ఆజా. అరే ఇగో వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. ఆ వెళ్ళిపో వెళ్ళిపో, అటు తీసుకొని వెళ్ళిపో, అటు తీసుకొని వెళ్ళిపో.
అరే అన్న వాళ్ళు పోతారా?
అలా అరే ఇగో తాడు తీసుకో, తాడు తీసుకో,
అరే
అరే అరే అరే అన్నా
తాడు తీసుకో. అరే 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 ఏడా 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 అరే బండే.
అరే దొబ్బే అన్న, దొబ్బే అన్న దగ్గరకు వచ్చింది. అరే అరే పట్టుకో, నేను దొబ్బేస్తా, పట్టుకో పట్టుకో పట్టుకో.
అరే అయ్యా చెప్పు అరే చెప్పు
అయ్యా చెప్పు
చెప్పు తీసుకోరా బాబు.
దొబ్బై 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 దొబ్బేదాం పోలేనా? దొబ్బై దొబ్బై.
అరే వదిలే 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 అన్న వదిలే.
అరే అరే పడతా పడతా పడతా. అరే అరే పడతా.
అరే అరే వాడు పడిపోతాడు రా బోల్.
అరే ఇట్లా అరే నువ్వు బండికి చేసినా మేము మనుషులకు చేయలేముగా.
అరే నువ్వు బండి ఎట్లా తెస్తావు రా? తీసుకుపోయినా పర్వాలేదు, బండి ఎట్లా తెస్తావు, ఎట్లా తెస్తావు?
తెచ్చుకోమని పొమ్మని.
అరే అన్నా నేను ఏమన్నా సరే బండి ఏం చేయాలి బండి కోసం?
నాకు ఉరిపిస్తారా నాకు ఉరిపిస్తారా?
బండి అన్న లేడా ఈయన లేడా దాంట్లో గుండు.
ఎవరు? నేను సపోర్ట్ చేసినా చెప్పినా, ఫోన్ చేసి చెప్పినా నేను.
వాడు వేరే చేస్తా నాకు సపోర్ట్ చేసి వదిలేసిన.
సరే నాన్న
అవో ఆడ చూడు
అన్నా ఇగో సరే బండి ఏం ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి?
ఏం చేయాలి? అవో అవో ఏమో అడుగుతుండ, ఇగో ఏం చేయాలి? ఇగో అరే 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 నువ్కే నువ్కే అన్నా నువ్కే అన్నా నువ్కే నువ్కే అన్నా నువ్కే నువ్కే.
అరే పోతుండన్నా.
ఎట్లా కావాలా?
అయ్యా కట్టప్ప, అయ్యా కట్టప్ప.
బండి మీద బండి పోయే తీసుకుంటారు.
అరే ఏం చేస్తారు? అరే అరే ఏం చేస్తారు?
దొబ్బే దొబ్బేస్తా. మీ వల్ల నేను వాళ్ళని పడుతుంటున్నాను.
అరే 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 డేంజర్ పడ్డాడు.
నీ బండి పోనీ పోనీ, పెట్రోల్ అయిపోతుంది, ఏమైతుంది?
అరే నీ బండి ఏమైతుంది చేసుకోరే అంతే. అరే అరే మీరు మీదికి తీసుకురావాలన్నా అది కావాలా కదరా.
నేను చెప్పినట్టు వినాలిరా భయ్.
కట్టప్ప చెప్పింది చేరి చెప్పురా.
వాళ్ళు రావాలి కదా ఫస్ట్ ఇటు చెప్పనీకి వాళ్ళకు.
ఆగు వదిలే వదిలే నీ డీల్ వదిలే, గుంజాకు వదిలే, డీల్ వదిలు.
అరే
పోర్రి ఇగో తాడు కూడా వదిలేస్తున్నా, పోర్రి తాడు కూడా వదిలేస్తున్నా, తాడు కూడా వదిలేస్తున్నా పోర్రి.
పోండి, వదిలేస్తాం, వదిలే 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 పోండి, ఏడికైనా పోండి. చల్ రైట్. డ్రిరే డ్రిరే.
ఏ పోర్రా, ఏ అరే ఏడో పోయినా ఎక్కనికి బండి దేనికి ఉండాలా కదరా మీకు.
అరే డిర్రి చెప్పినట్లు వినాలంటే ఆప్తాం రా భయ్, లేదు అనుకుంటే
అరే చెప్పురి, అరే అరే మీరు ఆడోళ్ళని చెప్పుర్రి, వీడియోలో వదిలేసా,
ఆడోళం ఆడోళం ఆడోళం
ఆడోళ్ళం
గట్టి చెప్పుర్రి.
ఆడోళం ఆడోళం
అరే అన్న వాడు ఇక్కడికి వచ్చినాక మళ్ళా ఏదో ఒకటి చేస్తారా అని చెప్పింది నేను వద్దా
ఏం చేయం?
ఆ చెప్పు ఆడోళ్ళని.
పెద్ద చెప్పు
ఆడోళ్ళు ఆడోళ్ళం ఆడోళ్ళం.
ఎవరు ఆడోడు? అగో బాబు అని ఆడోడు అంటున్నాడు హర్ష, చెప్పు.
నీకు నాకు ఆడోని ఆడోని
నేను నీకు ఆడోళ్ళు.
ఆ ఇద్దరు ఆడోలా
ఆడోళం ఆడోళం
ఒప్పుకోండి.
చెప్పుకోరి, మేము ఆడోలా.
ఆడోళం ఆడోనా.
అరే ఇక్కడికి వస్తే అక్కడ పోతారా? ఆగనా
పోని పోని ఎటు వచ్చినా బండి లేపుకోవాలా కదా, బండి లేపాలా కదా వాళ్ళు వచ్చినా కూడా.
అరే చూడరా రే, ఎంత కన్నింగ్ రా రే, చూడరా రే
ఆ నూకో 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 చెప్పు. అరే చెప్పుకోరి ఆడోళ్ళని చెప్పుర్రా.
అన్నా ఆడోళ్ళం అన్నా. అరే
ఒక
అరే ఇంకెన్నిసార్లు చెప్పాలన్నా? అత్తర్ సాహిబు
అత్తర్ సాయిబు
ఆ పాట పాడు, ఆ పాట పాడు, డాన్స్ ఆడు.
మేమెందుకు వాడతాం?
ఆ మళ్ళా లైట్ తీసుకోరు, వదిలే వదిలే తాడు వదిలే.
అరే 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 సరే వాడతాం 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 వాడతాం.
ఆ పాడు పాడు.
అత్తర్ సాహెబ్
సాయిబు రారా
అందగాడ
నా అందగాడ.
అందగాడ
అరే తాడు వదిలేస్తా, డాన్స్ ఆడు రే, డాన్స్.
ఇమ్రానోడరా రా కట్టప్ప
అరే డాన్స్ ఆడు రియానా మంచిగా అన్న.
అన్న ఆడా నాకు చచ్చిపోయిందన్న, ఓపిక చచ్చిపోయిందన్న, వద్దనా?
ఓ బండి కావాలా వద్దా? ఇగో మాకు కూడా ఓపిక చచ్చిపోయి.
ఆడతాం.
ఓపిక చచ్చిపోతారు.
ఆ పాట పాట
ఆ పాడ పాట పాడు పాట పాడు పాట పాడు.
పాట పాడురానా
అరే వాళ్ళ తీరా, ఆ పాట పాడు.
పాట పాడు రానా.
పాడురానా.
లేకపోతే పోతాను ఉంటారు వాళ్ళకి వెళ్ళిపోతారు అక్కడ అక్కడ.
అగో అరే ఏడిపోతుంది, తాడైపోతుంది, వదిలేస్తా.
అరే ఎందుకు కొట్టుతురానా, ఎందుకు కొట్టుతురానా?
అరే గేట్ల కిందకి వెళ్ళిపోతారు, మీ ఇష్టం చెప్తున్నా.
డాన్స్ ఆడుతున్నాం కదా,
ఆరు మరి
ఆ పాడు పాట పాడు, జల్లి జల్లి జల్లి.
పాడరా భయ్.
అత్తర
ఇగో చూడు
అరే
సాయిబు రారా తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది
వదిలేస్తుండు.
వాడు వాడు పాట పాడు, ఆ పాట పాడు, డాన్స్ రా.
తిరుగుతుంది తిరుగుతుంది వద్దు మాగాడ ప్లీజ్ తిరుగుతుంది.
మనం ఇట్లా అంతే అన్న ఎంజాయ్ చేస్తున్నాను
అత్తర్ సాయిబు రారా అందగాడ రారా అయ్యానా ఇయ్యానా
అందగాడ అన్నా చాలానా అన్నా
ఏం చాలరా, మస్తు మాటలు మాట్లాడిరు. ఏ పులా బాయా బైకా బాయ్
తప్పైపోయింది ఇమ్రాన్ అన్న, కాలు మొక్తా.
ఇట్లా ఓ
బైకా బాయ్ ఏమైందిరా?
అన్న దండం
ఆ బైకా బాయ్ ఏమైందిరా?
ఆ కాలు మొక్తానా
డ్యామ్ గేట్ల కిందకి వెళ్ళిపోతారు మీరు సీదా.
అన్నా. డ్యామ్ గేట్లో వదిలేనా
చూసినా బైకా బాయ్ ఏం చేయగలుగుతుండు మీకు?
అన్నా? అది తప్పైపోయిందన్నా.
ఆ తప్పు అయిపోవాల్సిందే వాళ్ళ. బాయ్తో పెట్టుకుంటే ఇవే బాయ్ లేకుండా అయిపోతావు, అర్థమైందా?
సరే తప్పైపోయిందన్నా, తప్పేసినామన్నా.
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, నిజంగా తప్పు అయిపోయింది
నాకే ఉండాలా, మధ్యలో వచ్చిరనుకో పడపడ కొట్టేస్తారు మళ్ళా, అర్థమైందా?
సరే సరే ఒక్కసారి కన్నా అన్న ప్లీజ్ అన్న, ఒక్క ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయనా,
తీరాల వాళ్ళ పరిస్థితి.
తప్పు అయిపోయింది అన్న.
తప్పైపోయిందన్న ఒక్కసారికి ప్లీజ్.
అట్లనే ఉంటారా మళ్ళీ మారుతారా మీకు ఎట్టినాక?
ఆ మారం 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 అసలు మారం.
చూడనా మాటలు ఇప్పుడు మెల్లగానే వస్తున్నాయి, మీకు ఎట్టినాక పెద్ద పెద్ద మాటలు ఉంటాయి బాయ్, నీయే పెద్ద పెద్ద మాటలు ఉంటాయి.
ఆ మారం గుంజానా అన్న, గుంజానా? ఆ మారమన్నా గుంజానా?
మారమన్నా ఇంకొకసారి ఏమన్నా
గుంజు అరే గుంజానా? అరే గుద్దుకుంటుంది గుద్దుకుంటుందనా?
ఇవన్నీ
మారం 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 అన్నప్పుడు మారం.
సరే పోనీ అని వదిలేస్తున్నా, ఆ పోనీ అని వదిలేస్తున్నా.
గుంజే అన్న గుంజే గుంజే
ఇక బండి మీదకి తెచ్చుకోరు, ఎట్లా తెస్తారు నేను కూడా చూస్తా.
మీరే తెచ్చుకోండి.
ఆ తెచ్చిరానా?
తెచ్చారు, మేమెందుకు తెస్తాం రా బాయ్, మేము ఎందుకు తెచ్చాం?
పైసలు ఇస్తాం పైసలు ఇస్తాం పైసలు ఇస్తాం.
వచ్చి కాలు మొక్కు తెస్తా.
ఆ రెండింటి మధ్యలో గుంజ అల్ల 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 గుంజ.
కొమ్మ
అందరూ గుంజాలా తీస్తావు.
అదే అల్లకెళ్ళి ఇక్కడ ఇళ్ళకి ఎక్కించి ఇట్లా పట్టుకోవతారు.
లే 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 తీసుకోవేది ఏం లేదు, తీసుకోవేది ఏం లేదు, బండి వదిలేసుడే, బండి వదిలే, వాళ్ళే
అట్లేనా వదిలేసుడేనా? తెచ్చుకుంటే వాళ్ళు తెచ్చుకోవాలి అంతేనా?
అరే గుంజనా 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 గుంజనా.
తెచ్చుకోవాలి అంతే. అన్నా బయట దీనికి ఎన్ని పైసలు తీసుకుంటావు నువ్వు? అన్నా బయట బయట దేనికి ఎంత తీసుకుంటావు పైసలు?
నా బండి బయట
పదివేలా?
పదివేలు ఎట్లా తీసుకుంటారా బండి?
దేనికి పదివేలు? ఏం సర్వీసింగ్ చేస్తున్నా అన్నా నువ్వు బండిని?
సర్వీసింగ్ కూడా కాదురా
పైకి ఎంత బరువు ఉంటుంది అది.
ఈడిగినా అడిగనా?
అవతల అంటే ఏడా నా డ్యామ్ దగ్గర తీసుకోతా.
మీదికి ఎక్కిచ్చిస్తారా భయ్? ఎట్లా అయినా కానీ మీ బండి మీకు రావాలా వద్దా? పదివేలు కావాలంట.
సరే కట్టప్ప కట్టప్ప
వెయ్యి రూపాయలు ఇస్తాం,
వెయ్యి రూపాయలా?
వెయ్యి రూపాయలు ఈ రూపాయలు అంటే కాని పని.
వెయ్యి రూపాయలు ఇస్తాం.
ఆ సరే
అన్న, ప్రతిసారి
అరే రే ఒక్కసారి
వదిలేనా?
ఉండడు కట్టప్ప చెప్పు.
ఆగా ఆగా అన్న, ఒక్కసారి ఇట్లనే ఒక్క ఇగో లాస్ట్ మన సాటిస్ఫాక్షన్.
అన్న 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 అటు వద్దనా అన్న, అటు వద్దనా అన్న, అటు అటు వద్దనా, అటు వద్దనా, అటు వద్దనా, అటు వద్దనా.
అరే ఆగు, ఆవురా ఆవురా ఆవు అటు అది ఇను ఇను లాస్ట్ మన సబ్స్క్రైబర్స్ గురించి ఒక్కసారి పాట పాడి డాన్స్ ఆడు. జల్దీ జల్దీ బండి తీసా.
వాడతాం వాడతాం, ఇచ్చేస్తాడు లాస్ట్ లాస్ట్ ఇచ్చేస్తాడు.
ఆ ఇచ్చేసా. రైట్, పాట పాడు పాట.
అత్తర సాయబు మీరు వాడురానా?
మేము ఎందుకు ఆడతాం రా?
ఆ మీరే మీరే వాడుకోవాలా, మీరే ఆడాలా, జల్దీ వాడురి.
ఏ నాయక్
ఆ నాయక్ అంటారు అన్న.
వద్దు వద్దు వద్దు
సాయబు రారా అందగాడా రారా. అయిపోయి అయిపోయి
అన్న ప్లీజ్ అన్న,
సరే పోనీ అన్న, పోనీ తీసుకురమ్మని.
పోనీ వదిలేదు, వచ్చుకోరు,
ఇటు పో, మీరు పట్టుకున్నాం
కానీ పైసలు ఆడే కట్టుకోవాలి అన్న, ఆడే కట్టుకోవాలి.
పైసలు తెచ్చుకోర్రి, వచ్చుకోర్రి నాడు ఇంకొకసారి.
కట్టప్ప ఇంత శాడిజం కూడా చేయొద్దు. మాతో ఉన్నప్పుడు మాతో కలిసి ఉంటున్నావు, అటు వంగనే అటు కలిసి చేస్తున్నావు అన్నా.
అన్న
ఇగో అరే మీ దగ్గరకు వచ్చిన
సో గైస్
ఫస్ట్ నీకు నీకు
కొడుతుండ్రు
అయ్యో అయ్యో
అన్నా.
పోరగాళ్ళు.
ఈ వీడియో టెన్షన్ పడకండి. ఈ బండి మీదికి ఎట్లా చేస్తారు అనేది ఫ్యామిలీ ఛానల్లో పెడతా, చూసి ఎంజాయ్ అయ్యారు.
వడ్లాలా?
చలో రైట్, బాయ్ బాయ్.